Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, జూలై 15, 2025. ప్రేమ మరియు నమ్మకం. నాటి ధ్యానాంశం ప్రేమ మరియు నమ్మకం. ఈనాటి వాక్య భాగంగా సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 12 నుండి 28 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఈ బిడ్డను దయచేయుమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని హన్నా చెప్పెను. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 27, 28 వచనాలు. నేను పుట్టిన కొద్ది కాలానికి మా అమ్మ తీవ్ర అనారోగ్యానికి గురైంది. దానికి ఆమెకివ్వబడిన మందుల ప్రభావం వల్ల ఆమె ఏ విషయంపైనైనా దృష్టి పెట్టే సామర్థ్యాన్ని కోల్పోయింది. కానీ ఆ బలహీనత ఆమెను నాకు క్రీస్తును గురించి బోధించకుండా ఆపలేకపోయింది. ఆమె అనేక బాధలతో సతమతమవుతూ ఆరోగ్యం క్షీణిస్తున్నప్పుడు కూడా నన్ను చదువుల్లో ఎప్పుడూ ప్రోత్సహించేది. అలాగే ఆటల్లో కూడా నన్ను ఉత్తేజపరిచేది. ఆమె భౌతికంగానూ మానసికంగానూ నాకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేది. నేను చదువు నిమిత్తం ఇంటిని వదిలి దూరంగా వెళ్లాల్సి వచ్చినప్పుడు మా అమ్మకు అది చాలా కష్టమైంది. కానీ దేవుడు నేను నడువలసిన మార్గంలో నన్ను నడిపిస్తాడని ఆమె దేవుణ్ణి విశ్వసించింది. ఈ విధమైన ప్రేమ మరియు నమ్మకానికి హన్నా ఒక గొప్ప మాదిరిగా ఉన్నది. ఆమె దేవునికి మొరపెట్టిన తర్వాత దేవుడు ఆమెకు సమూయేలును అనుగ్రహించాడు.
హన్నా తాను చేసిన ప్రమాణమును నెరవేరుస్తూ తన కుమారుణ్ణి దేవునికి ప్రతిష్ఠించింది. ఆమె సమూయేలును ఎంతగానో ప్రేమించినప్పటికీ తాను ప్రక్కకు తప్పుకొని అతడు దేవునిలో ఎదగటానికి ఒప్పుకుంది. హన్నా ఒక కుమారుని పొందాలని ఆశ కలిగి ఉండడంలోనూ, ఆ బిడ్డను దేవుని సేవ కోసం దేవునికి తిరిగి ఇచ్చివేసే ఇష్టమనస్సులోనూ తన భక్తిని మరియు త్యాగపూరితమైన ప్రేమను కనుపరిచింది. సహకరించడం మరియు వెళ్ళనివ్వడం అనేది ఎలా ఉండాలన్న దానికి హన్నా యొక్క ప్రేమ ఒక మాదిరిగా ఉన్నది. వెళ్ళనివ్వడం సులభం కాదు, కానీ మనం ప్రభువునందు విశ్వాసం మరియు నమ్మకం కలిగి ఉంటే అంతా మేలుకరంగానే జరుగుతుంది. నేటి ధ్యానం: నేను ప్రేమించిన వారిని విశ్వాసంతో దేవునికి అప్పగించగలను. ప్రార్థన: దేవా, మేము ప్రేమించేవారు నీ సేవ చేయడానికి మేము సహకరించుటకు మరియు వారిని వెళ్ళనిచ్చుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: నమ్మకమైన విశ్వాసులైన తల్లులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు మసేగో మోహ్లాంగా, గాటెంగ్, సౌత్ ఆఫ్రికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.